ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది. ఈ జంతువులు కలలో కనిపిస్తే మీకు జరిగేది ఇదే. కలలు అనేక రకాలు వస్తాయి. ఏదేదో జరుగుతుంది. కొన్ని కలలు భయపెడితే మరి కొన్ని కలలు మాత్రం నవ్వుని తెప్పిస్తాయి. ఇలా కలలో జరిగే సంఘటనలు భవిష్యత్తును నిర్ణయిస్తుందని స్వప్న శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. తెల్లవారు జామున వచ్చే కలలను ఎక్కువగా పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు. తెల్లవారు జామున ఎలాంటి కల వచ్చినా జరుగుతుందని చాలా మంది విశ్వసిస్తారు. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఇలా కలలో అనేక రకాల వస్తువులు, రూపాలు కనిపిస్తూ ఉంటాయి. అలా కలలో జంతువులు కూడా కనిపిస్తూ ఉంటాయి. అయితే జంతువుల రూపాలను బట్టి కూడా ఫలితాలు ఉంటాయి. మరి ఎలాంటి జంతువులు కలలో కనిపిస్తే శుభ ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. స్వప్న శాస్త్రం ప్రకారం ఆవులు కలలో కనిపిస్తే చాలా మంచిది. మీరు త్వరలోనే విజయాలు అందుకుంటారని అర్థం. భవిష్యత్తులో ఎలాంటి అడ్డంకులు ఉండవు. అలాగే ఏనుగు కనిపిస్తే మిమ్మల్ని అదృష్టి వరిస్తుంది. ఆకస్మిక ధన లాభాలు పొందుతారు. కష్టాలన్నీ తీరయబోయని అంటారు. అదే విధంగా లక్ష్మీ వాటిల్లో గుడ్లగూబ కూడా ఒకటి. గుడ్లగూబ కలలో కనిపించినా చాలా మంచిది. మీరు త్వరలోనే లక్ష్మీదేవి అనుగ్రహం పొందబోతారని అర్థం. మీరు అనుకున్న పనులు త్వరలోనే విజయవంతంగా నెరవేరుతాయని సూచన. కలలో పాము కనిపించినా చాలా అదృష్టమని స్వప్న శాస్త్రం చెబుతుంది. మీరు త్వరలోనే సంపన్నులు అవుతారని, మీరు అనుకున్న కలలు త్వరలోనే జరుగుతాయని సంకేతం. ధనలాభం కూడా కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.